నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారాయణ గారు, కొల్లు రవీంద్ర ముఖ్యమంత్రిగా, మంత్రులుగా 2014 నుంచి 2019 మధ్యకాలంలో జరిగినటువంటి ఏపీ ఫైబర్ నెట్, మద్యం, ఉచిత ఇసుక ఈ కుంభకోణాల మీద ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో సిఐడి నమోదు చేసినటువంటి కేసుల్లో అన్ని డాక్యుమెంట్లను తనకిచ్చేలా విజయవాడ ఏసీబీ కోర్టును ఆదేశించాలని చెప్పేసి కోరుతూ ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు సువర్ణరాజు దాఖలు చేసినటువంటి క్రిమినల్ రివిజన్ పిటిషన్ల మీద హైకోర్టు స్పందించింది. సువర్ణరాజు దాఖలు చేసినటువంటి 3 రివిజన్ పిటిషన్లు ఏపీ హైకోర్టు స్వీకరించి దాని మీద విచారణ కూడా చేపట్టింది. పూర్తి వివరాలను తమ ముందు ఉంచాలని చెప్పేసి ప్రజెంటు ఏపీ సిఐడిని ఏపీ హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ I think వచ్చే వారాన్ని కూడా వాయిదా వేసినట్టుగా ఉంది. దీనికి సంబంధించి న్యాయమూర్తి గారు నిన్న ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. ఆ వార్త చాలా లేటుగా మార్కెట్లోకి వచ్చింది. ఏపీ ఫైబర్ నెట్, లిక్కర్ విధానం, ఉచిత ఇసుక ఈ 3 కుంభకోణాల మీద ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెట్టినటువంటి కేసుల్లో అన్ని డాక్యుమెంట్లను తనకిచ్చేందుకు ఏసీబీ కోర్టు నిరాకరిస్తూ ఈ నెల 5వ తేదీన జారీ చేసినటువంటి ఉత్తర్వులను రద్దు చేసి అన్ని డాక్యుమెంట్లను తమకిచ్చేలా ఆదేశాలు జారీ చేయాలని వేసి కోరుతూ సువర్ణరాజు గారు హైకోర్టులో ఇటీవల క్రిమినల్ రివిజన్ పిటిషన్ దాఖలు చేసిన విషయం మీకు అందరూ కూడా గుర్తే ఉంటుంది. ఈ వ్యాజ్యాల మీద జస్టిస్ లక్ష్మణరావు గారు నిన్న విచారణ జరిపారు. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వాదన కూడా వినిపించడం జరిగింది. ఈ కేసుల్లో రాష్ట్ర ప్రభుత్వం నిందితుల మధ్య అపవిత్ర బంధం కొనసాగుతుంది అని చెప్పేసి వాళ్ళు కోర్టు కూడా విన్నవించడం జరిగింది. సో ప్రస్తుత ప్రభుత్వ పెద్దల మీద గతంలో నమోదైనటువంటి క్రిమినల్ కేసులను అన్యాయంగా దారుణంగా మూసేస్తున్నారు, క్లోజ్ చేసేస్తున్నారు. ఇప్పటికే ఇలా 5-6 కేసులను మూసివేశారు అని చెప్పేసి ఆయన ఏపీ హైకోర్టుకి వివరించడం జరిగింది. అలా మూసేసిన కేసుల తాలూకు కాపీలను కూడా బయటకు రానివ్వడం లేదు. ప్రస్తుత ప్రభుత్వ పెద్దలు నిందితులుగా ఉన్న కేసులకు దానికి సంబంధించి తాలూకు డాక్యుమెంట్లను కోరినా కూడా ఏసీబీ కోర్టు ఇవ్వడం లేదని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. వాటిని తమకిచ్చేందుకు ఏసీబీ కోర్టు నిరాకరిస్తుంది. థర్డ్ పార్టీగా అన్ని డాక్యుమెంట్లు పొందే హక్కు పిటిషనర్కు ఉంది కదా, మరి ఎందుకు ఏసీబీ కోర్టు నిరాకరిస్తుంది? వాస్తవానికి ఆ డాక్యుమెంట్ అన్నింటిని కూడా పబ్లిక్ డాక్యుమెంట్లే కదా, మరి పబ్లిక్ ఇవ్వడానికి ఎందుకు ప్రాబ్లం అని చెప్పేసి వాళ్ళు ఏపీ హైకోర్టులో వాదన కూడా గట్టిగానే వినిపించారు. అదేవిధంగా సిఐడి తరపున, అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం యొక్క సిఐడి తరపున అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ సోమయాజి గారు జోక్యం చేసుకుంటూ థర్డ్ పార్టీకి కేసు డాక్యుమెంట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు, థర్డ్ పార్టీ అయినా డాక్యుమెంట్లు పొందవచ్చని సుప్రీంకోర్టు పలు తీర్పులో స్పష్టంగా చెప్పిందని చెప్పేసి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మళ్ళీ హైకోర్టులో ఆయన తన వాదన కూడా వినిపించారు. ఆ కాపీలను ఏ ప్రయోజనం కోసం కోరుతున్నారని చెప్పేసి న్యాయమూర్తి గారు ప్రశ్నిస్తే కేసుల మూసివేత మీద హైకోర్టులో రివిజన్ పిటిషన్లు దాఖలు చేసేందుకు కోరుతున్నామని చెప్పేసి సుధాకర్ రెడ్డి గారు బదిలీ ఇవ్వడం జరిగింది. కేసుల మూసివేత మీద థర్డ్ పార్టీనే పిటిషన్లు దాఖలు చేయాల్సిన అవసరం లేదని హైకోర్టు సైతం సుమోటోగా స్పందించవచ్చని చెప్పేసి సుధాకర్ రెడ్డి గారు గట్టిగానే వాదనలు వినిపించారు. న్యాయం కోసమే తాము పోరాటం చేస్తున్న వాదనలు విన్న న్యాయమూర్తి గారు ఈ 3 క్రిమినల్ రివిజన్ పిటిషన్లను విచారణకు స్వీకరిస్తూ పూర్తి వివరాలను తమ ముందు ఉంచాలని చెప్పేసి ఏపీ సిఐడిని అంటే కూటమి ప్రభుత్వం యొక్క సిఐడిని ఆదేశిస్తూ విచారణను నెక్స్ట్ వీక్కి వాయిదా వేయడం జరిగింది. సో ఈ నారా చంద్రబాబు నాయుడు గారు గత కొద్ది రోజుల నుంచి తన మీద ఉన్నటువంటి కేసుల్ని ఏ విధంగా మాఫీ చేయించుకుంటున్నాడో మనందరం కూడా చూస్తున్నాం. దీనికి వెనక ముందు మొత్తం కూడా మన సిద్ధార్థ లూథ్రా గారు గట్టిగానే పనిచేస్తున్నాడు. దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సో నారా చంద్రబాబు నాయుడు గారి మీద గతంలో ఉన్నటువంటి కేసులు, తర్వాత స్కిల్ స్కామ్కి సంబంధించి కూడా కేసుని క్లోజ్ చేసే వేలో ఉండాలంట. అది కూడా ఇంకొక 2-3 నెలలు ఉంటే అది కూడా క్లోజ్ అయిపోతుందేమో. సో వీటి మీద రిట్ పిటిషన్ వేసి హైకోర్టు దాకా వెళ్ళి అక్కడ వాదన వినిపిస్తున్నారు. మరి అక్కడ కూడా ఫెయిల్ అయితే మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళడానికి కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నాడు. ఆయన మొన్న ప్రెస్ మీట్లో కూడా అదే చెప్పాడు. సుప్రీంకోర్టుకైనా సరే వెళ్ళి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి, అదేవిధంగా ఏపీ సిఐడి అధికారులు చేస్తున్నటువంటి అన్యాయాన్ని సుప్రీంకోర్టులో కూడా మా వాదనలు వినిపిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ముందు ముందు నారా చంద్రబాబు నాయుడు గారి కేసులు ఏ విధంగా ముందుకు వెళ్తాయి, ఏ విధంగా నడుస్తాయి, ఆగిపోతాయా, ముందుకు కదులుతాయా అన్నది కూడా చూడాలి. ఎందుకంటే కింద పైన మొత్తం కూడా వీళ్ళదే, ఎన్డీఏ ప్రభుత్వమే. మరి ముందుకు కదిలే అవకాశాలు ఉన్నాయా అంటే చూడాలి మరి.